నమస్కారం అక్కయ్య గారు.
ఓకే నమస్కారం.
అవునక్క, బాగా నొప్పెడుతుంది నాకు.
దెబ్బ బాగా దూరంగా ఎట్లా దాక్కున్నారేనమ్మా నీ వెనకాల?
అరే ఎన్నిసార్లు చెప్పాలి నా పని నాకుందని.
ఏముందా?
నమస్కారం నాన్నగారు, బాగున్నారా? ఏడబోతా ఆడ నా ఇజ్జత్ అక్క, కానీ దండం పెడతా.
ఏందిరా అందరు ఈడ నిల్చున్నారు?
వర్షం పడుతుంది, ఏం చేస్తాం?
ఓ
ఏయ్ నాన్న అరవద్దు,
జోరు వర్షం
పర్వాలేదు.
బాబ్బా ఘోరంగా పడుతుందిగా.
కొట్లాడద్దు నాన్న, కొట్లాడద్దు.
అప్పుడే పెడిగ్రీ బస్తా అయిపోయింది, ఆడబెట్టిర్రా? ఓ వెరీ గుడ్. ఏందిరా ఎంజాయ్ చేస్తాను రేయ్?
నువ్వు ఆపక్క, నా పని నాకుంది.
కూర్చోండి నాన్న, ఆమె పెడతా కూర్చోండి, ఆమె పెడతా కూర్చోండి, కూర్చోండి.
చిక్కు భయమవుతుందా?
చిక్కు కూర్చోమ్మా, కుర్చీ కింద ఎవరు నాన్న, బయటికి రండి.
భయానికి పైకెక్కిండు వీడు. కింద ఒకడు పైన ఒకడు అటొకడు, చోటుగాడు మాత్రం ఆరాంసే కూర్చుంటాడు.
అది వచ్చింది మిల్కీ బయటికి.
ఏమమ్మా మనీషా కొయిరల్లా?
నమస్కారం అక్కయ్య గారు.
ఓకే నమస్కారం. ఇది చైనా పిల్ల.
వెనక పక్కన
ఏయ్
మీరు కూడా వేయండి, బాగుంటుంది ఆసనాలు.
వెరీ గుడ్. రోజు అట్లా ఆసనాలు వేయాలి. ఏందన్నా కాలు కాయ అయింది నిక్కి?
అవునక్క, బాగా నొప్పెడుతుంది నాకు.
దెబ్బ బాగా తగిలింది. రే
కూర్చో.
ఏందిరా వణుకుతారు గాలికి ఎంత ఘోరంగా ఎట్లా దాక్కున్నారేనమ్మా నీ వెనకాల?
ఇగో కింద
ఎందుకు దాక్కున్నారు గాలికి?
చలి పెడుతుందా? వాన ఇక్కడ కొడుతుంది, వామ్మో జల్లు కొడుతుంది.
అందుకని దాక్కున్నారా వీళ్ళే?
అగో తడుస్తుంది అది.
అరే ఎన్నిసార్లు చెప్పాలి నా పని నాకుందని.
ఏముందా నీకు?
లోపల లోపల
భయం ఉందా? భయం ఉందా లేదా? ఏయ్ భైరవ్ వాన పడుతుంది. బా ఇంత వానల్లో చూడు ఎట్లా తిరుగుతాడో.
ఏమంటారు వీళ్ళు, అందరం ఉంటే ఏమంటారు, దొరికొచ్చి కరుస్తాయి అవి. మూడు గోడౌన్ బ్యాగ్.
ఏం జరుగుతుంది ఇక్కడ?
పూరి ఇంటర్వ్యూ జరుగుతుంది,
హోయ్
ఏం కావాలి నీకు?
బబ్బుందా?
ఇంటర్వ్యూ జరుగుతుంది పూరికి.
ఇదే.
ఏమో పాకుతుంది అటు ఇటు.
ఎవరిని ఏమనద్దు, అందరు కూర్చోండి.
నమస్కారం నాన్నగారు, బాగున్నారా?
నమస్కారం పెడుతుందా? ఓకే ఓకే ఓకే, మీరు కింద ఉండండి. ఎవరికి వాళ్ళు ఇటొకళ్ళు ఇటొకళ్ళు. హే పూరి, ఇవాళ ఎందుకు డాడీ దగ్గరికి వచ్చావు? డాడీ దగ్గరికి ఎందుకు వచ్చావు? మమ్మీ తిట్టిందా? మమ్మీ తిట్టిందా?
ఏడబోతా ఆడ నా ఇజ్జత్ అక్క, కానీ దండం పెడతా.
మమ్మీ తిట్టిందా? బడ్డుమునా బడ్డుమునా గిందంత ఉన్నది కాలు. హాయ్ జెసికా.
ఏందిరా ఈడ కూర్చున్నావు? ఏమైంది బేటా, ఏమైంది?
ఏ నువ్వు ఆగక్క, నేను కాపలా కూర్చున్నా.
బాబా బాబా, అన్నం రెడీ అయిపోయింది, వాన పడుతుంది. హాయ్ జెసికా, హలో, బాగున్నావా? బాగున్నావా? అమ్మో లంబు ఎన్నాళ్ళకి వచ్చింది బయటికి?
బయట అంతగానం వాన వస్తుంది, ఇంకా మేమేం చేస్తామా కలోనా?
ఓకే, వాన పడుతుందా? నువ్వు బయటికి రావా? ఏ పూరి చింపకండి, బా డాడీ చింపిన డాడీ. ఈ పూరి ఎక్కడుంటే అక్కడ చింపుతుంది, చింపుడే చింపుడు.
అక్క ఇక తీసినావు కానీ పో అక్క, మేము ఆడుకోవాలి.
ఓ పాట పాడు. ఓ ఓ పాడరా
వాడు ట్వంటీ ఫోర్ అవర్స్
రే. ఓ ఓ ఆ ఏం పాట పాడతాను? వాన వాన
గొడుగు వస్తుంది, కారు వస్తుంది.
పాడరా లంబు. ఊ ఊ ఓకే, ఇంకా
తడవకు మరి. మళ్ళీ ఇప్పుడు స్నానం చేసిన మళ్ళీ వెళ్తా.
నీ భాషలో ఇంకా పాడు. సరే కూర్చో. బంగారు తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లి లంబు. ఓకే బజ్జు. Hello Puri, enjoy enjoy your day.
మొత్తరా మొత్తం
ఏందిరా మళ్ళీ ఈడికి వచ్చినవురా సామి ఐదు నిమిషాలకే?
ఇది వచ్చింది నన్ను తీయడానికి, బా చస్తున్నా దాక్కులేక.
నుంచి ఇటు తిరిగేలోపు వచ్చి కూర్చున్నావు.
కాపలా ఉన్నాడు వానలో.
వానకా? ఓహో కాపలానా వానలో.
పోతాడు
ఏ ఎడిపోతారు ఇద్దరు
మీ ఇద్దరు సినిమా పోతాను.
సినిమాకా? ఏం సినిమా?
ఇది
వద్దులే వద్దులే, నేను విని తట్టుకోలేను. కానీ మీ సినిమాలు ఎందుకు వాడిని కాపలా ఎందుకు?
ఎవరు ఎవరు
ఎవర్రా ఎక్కడ దాక్కున్నారో కూడా అర్థం కావట్లేదు, అంత గల్లంత అయిపోయారు.
టోనీ చూడు ఎట్లా పడుకున్నాడో పెద్ద.
అబ్బబ్బబ్బా
పోతాను, పుష్ప టూ పోతాను.
చూడతరమా. హలో టోనీ,
ఎందుకు నిక్కి
బంగారు తండ్రి.
నిక్కి ఏమనకండి, దాని కాలు బాగాలేదు.
హాయ్ చాక్లెట్, కింద మాత్రం కూసోవు. చాకి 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 చాకి.
ఇక వానలో వెళ్ళినాయి.
విట్టుగా ఏందిరా ఆగమైతాను, ఏం కథ? ఎవరినేస్తానికి ఏందట మమ్మీ?
ఇప్పుడు బయటికి వెళ్ళాలి, ఏం లేదు, అందరు బయటికి వెళ్తారు. కాకపోతే మంచిగా మెయింటెనెన్స్ బాగుంది వీళ్ళది.
ఎక్కడెక్కడ అన్ని కింద దాక్కున్నారేంటో ఏమో భయానికి. అది కుంటుతుంది, దాన్ని చూపియాలి. హలో, ఏంటి డాన్స్? వాన వాన ఏయ్ వేస్తుంది. మిల్కీ మిల్కీ పిల్ల, మిల్కీ పిల్ల డాన్స్
అక్క నాకు చలి పడుతుంది అక్క, నేను అందుకే ఇప్పుడు డాన్స్ చేయట్లేదు.
వేస్తున్నారా? మిల్క్లు మిల్కీ కాపాడు కాపాడు. ఏయ్ రిక్కి వెళ్తాడు వానలో,
గొడుగు గొడుగు పెట్టుకుంది.
గొడుగు పెట్టుకొని వెళ్ళు తీసుకొని.
వస్తారా వాళ్ళు?
ఎందుకు నాన్న ఫుడ్? అమ్మ దొంగ వెదవా, వాడు అన్నానికి కాపలా ఉన్నాడా?
అవును.
అన్నానికి కూర కాపలా ఉన్నావా?
తెలిసిపోయిందా? ఓకే అక్క, తెలివని.
అమ్మ బడ్డు కానా.
నేను కాదు అది, నేను కాదు, మిల్కీ మిల్కీ మిల్కీ.
సాలే పో శుద్ధపూస, సాలే పో శుద్ధపూస.
చికెన్ అయినా లేకపోతే
పోతాం మరి.
వానలో ఆగాం, గొడుగు కూర పెడతాం, కూర ఉంది వానలో.
ఎక్కడికి పోతారు? ఆహా అక్కడ బయట.
ఆగో అక్కడ మూత పెట్టి పెట్టి
అందుకన్నా వీడు కాపలా కూర్చున్నాడు అక్కడ కూరకి.
అందుకోసం మరి
అమ్మా దొంగ దొంగ వీడు ఆంటీ మిమ్మల్ని వదులుతలేడు.
మరి ఎవరైనా తింటారు కదా, అందుకే కూర్చుంది.
ఏంద్రా వచ్చి కూర్చున్నావు?
ఆంటీ డ్యూటీ వాడు చేస్తాడు.
కాపలా కాయిపో గూర్కా.
పైసలు అయ్యు మరి.
ఓ గూర్కా, నీకు జీతం లేదు,
అయితే నేను చెయ్యను పో.
అసలే
నీకు జీతం లేదు.
వాడికి ఇష్టమైన వంటలు ఇవ్వాలి, అందుకే వాడు కాపలా.
వాడికి ఇష్టమైన వంటలైనా వాడికి జీతం ఇచ్చే ప్రసక్తే లేదు.
జీతం లేకుండా చేస్తారు మా పిల్లలు, మాలాగా.
పిలవని పిలవని పేరెంటానికి వస్తే గిఫ్ట్ ఇవ్వరు, అలాగే ఇది కూడా.
మేము ఎలాగా చేస్తామో వాళ్ళు కూడా అలాగే చేస్తారు. డబ్బులకు ఆశపడరు.
కరెంట్ పోయింది, కర్రడొచ్చాడు రోయ్, కరెంట్ పోయింది,
వాళ్ళు కూడా ఫ్రీ సర్వీస్ చేస్తాం మేము.
కరెంట్ పోయింది.
మా అమ్మాయిని తీయవు, మా చుక్కమ్మ చూడు ఎంత బాగా కూర్చుందో బంగారు తల్లి.
బిత్తులు బిత్తులు
బిట్టు కాదు చుక్కులు.
చిక్కు బంగారు తల్లే కోసేదాకా.
ఆయిల్ ఆయిల్ అయింది.
ఓమైందే, ఓమైందిరా?
ఎవరైనా చీర పోస్తారు.
ఏ కొంచెం ఫీవర్ ఉంది మమ్మీ, వీడికి ఫీవర్ ఉంది, డోలో వేయాలి ఇవాళ గుర్తుపెట్టుకొని వీడికి డోలో, ఇంకా దానికి పెయిన్ కిల్లరు ప్లస్ యాంటీబయాటిక్ వాళ్ళకి వీళ్ళు.
ఉంది సో ఏవిలు వాళ్ళకి ఏవి లేవు.
ఏంది నాన్న చిక్కు?
దీనికి టానిక్ పోయాలి అది.
ఆ, ఆస్కో ఆస్కల్ పెట్టు.
ఆ, టానిక్ రాత్రికి పాలల్లో మందు నీకు, ఫిడ్స్ మందు నీకు.
ఓయ్. రోజు పాలు తాగుతున్నారా మీరు?
ఆ, రోజు తాగుతున్నాం. నైట్ చెప్పాంగా తాగుతున్నామని. పడుకునేటప్పుడు పాలు, పాలతో పాటు ట్యాబ్లెట్స్, ఆయన వాళ్ళ ట్యాబ్లెట్.
ఉమ్, సరే బాయ్ మరి, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ అక్కడ బాయ్ చెప్పు.
బాయ్. బాయ్. ఇది చెప్పొద్దు, దీనికి తెలీదు.
చోటు చెప్పు.
ఆ, ఓకే వస్తున్నా మేడం, బాయ్.
బాగా చెప్పుద్ది.
ఇది చెప్పిద్దట. ఈ పాట పాడుతున్నావా? Bye bye.
Okay, bye bye, see you.
ఆ, ఓకే బాయ్ అట. సరే సరే సరే, ఓకే బాయ్. సో ఇదండి మా ఇంట్లోని ఒకరోజు. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Thank you.